పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, చురుకుగా ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. పిల్లల మెదడు కంప్యూటర్లా పనిచేయాలని కోరుకోని తల్లిదండ్రులు ఎవరు ఉంటారు? కానీ పోషకాల కొరత కారణంగా పిల్లల మెదడు చురుకుగా పనిచేయడం లేదు. ఇక పిల్లల మెదడును చురుకుగా ఉంచే ఆహారాల గురించి మనం తెలుసుకుందాం. పిల్లల మెదడు చురుకుగా పనిచేసేలా, జ్ఞాపక శక్తి పెంచేలా ఉపయోగపడే ఆహార పదార్థాలలో గుడ్డు ఒకటి. కోడి గుడ్లను మీ పిల్లలకు పెడితే వాళ్ళ బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. గుడ్డులో ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వు మరియు కార్బోహైడ్రేట్ల వంటి పోషకాలతో పాటు కోలిన్ ఉంటుంది. ఇది పిల్లల జ్ఞాపక శక్తిని మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది. అలాగే చేపలలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ మెదడు కణాలను ఆరోగ్యంగా ఉంచడంతో పాటు జ్ఞాపక శక్తిని పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి పిల్లలకు చేపలను ఆహారంగా పెట్టాలి. ఓట్స్ను ఆహారంగా ఇవ్వడం కూడా మంచిది. ఓట్స్లో పిల్లల శరీర ఎదుగుదలకు, పిల్లల మెదడు చురుకుగా పనిచేయడానికి కావలసిన అన్ని పోషకాలు ఉంటాయి. Vitamin E, B complex, zinc, fibre వంటి పోషకాలు సమృద్ధిగా దీనిలో ఉంటాయి. కాబట్టి ఓట్స్ను ఆహారంగా ఇవ్వాలి. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం పిల్లలకు రోజు గంజిని తాగించాలి. దీనివల్ల కూడా పిల్లలు మానసికంగా దృఢంగా ఉంటారు. దీంతో వారి శరీరానికి కావలసిన శక్తి వస్తుంది. పిల్లలకు రంగురంగుల కూరగాయలు, ఆకుకూరలను తినిపించాలి. టమాటా, క్యారెట్, బచ్చలి కూర ఇలా రకరకాల రంగులు ఉన్న ఆకుకూరలు, కూరగాయలను తినిపిస్తే ఇవి మెదడును షార్ప్ చేయడానికి ఎంతగానో తోడ్పడతాయి. ప్రతిరోజు పిల్లల ఆహారంలో పాలను చేర్చండి. పాలతో పాటుగా పెరుగు, జున్ను, నెయ్యి మొదలైన వాటిని కూడా పిల్లల ఆహారంలో భాగంగా చేస్తే పిల్లలు శారీరకంగాను మానసికంగాను దృఢంగా అవుతారు. ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాల సమృద్ధిగా ఉండే బీన్స్ను పిల్లల ఆహారంలో చేర్చితే మీ పిల్లల బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.